హాయ్ అందరికీ, మీకు ఒకటి చెప్పనా? భూమి మీద పుట్టి జీవించే ప్రతి ఒక్క జీవి కూడా ద్వంద్వాలతో ముడిపడి ఉన్నాయి. దానికి మానవులు అతీతం కానే కాదు. మానవులు కూడా ద్వంద్వాలలోనే తన జీవనయానం సాగిస్తూనే ఉన్నారు. ద్వంద్వం అంటే రెండు. ఏమిటా రెండు? మంచి చెడు, ప్రేమ ద్వేషం, జాలి నిర్దయ, ఆశ నిరాశ, కోపం శాంతం, దేవుడు దయ్యం, పగలు రాత్రి, సంతోషం దుఃఖం, ఇలా అన్ని ద్వంద్వ భావాలతో మనిషి తన జీవనయానం సాగిస్తున్నాడు. అవును కదా? మంచి చెడు విషయానికి వస్తే సూక్ష్మంలో సూక్ష్మమైన బ్యాక్టీరియా కూడా మంచి బ్యాక్టీరియా ఉంది, చెడ్డ బ్యాక్టీరియా ఉంది. రైతుల విషయానికి వస్తే పంట వేసింది మొదలు ఎన్ని ఆటంకాలో, అసలు ఆ ఆటంకాలను ఎలా అధిగమించి వాళ్ళు పంటను చేతికి చేజిక్కించుకొని మనందరికీ ఆహార కొరత లేకుండా చేస్తున్నారా అని ఆలోచిస్తే అసలు విస్తుపోవాల్సిందే అన్నమాట. బ్యాక్టీరియా అయితే ఏమి, వైరస్ అయితే ఏమి, పురుగులు, పుట్ర, కొన్ని పక్షులు ఇవన్నీ కూడా దాడి చేస్తూనే ఉంటాయి పంట మీద. కానీ దాడి చెయ్యంది రైతుకు మిత్రులు ఏంటి అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వానపాములే అన్నమాట. ఈ వానపాములు చేసే మంచి రైతుకు అంతా ఇంత కాదు. అంత మంచి వానపాములు చూస్తుంటే పాముల్లాగా అవి పాకుతుంటే మనకైతే జుగుప్సగా ఉంటుంది. ఇప్పుడు ఎరువు చూడండి, గార్డెన్ వేస్ట్తో తయారు చేసిన ఎరువు మీకు చూపించడం కోసమే ఈ వీడియో చేశాను అనమాట. స్టార్టింగ్లో అయితే నేను వీడియో అయితే తీయాలని అనుకోలేదు, ఫాస్ట్గా పని చూసుకొని వెళ్దామనేసి ఇక్కడికి వస్తే ఈ ఎరువు చూస్తే ఎంత బాగా ఉందో మీకు కూడా చెప్పి షేర్ చేసుకుందాము, చూపిద్దాము అని మధ్యలో తెచ్చి చూపిస్తున్నాను అనమాట, వీడియో తీస్తున్నాను. ఇక్కడ వానపాములు చూడండి, వాటిలో ఉండేసి వాటిని ఆ వ్యర్థ పదార్థాలనంతా తిని అవి విసర్జించి ఎంత బాగా ఎరువును తయారు చేసినాయో చూస్తుంటే ఈ వానపాములు ఇంత పెద్ద పెద్దవిగా ఉన్నాయి కదా, అసలు చూస్తుంటే ఏమన్నా కుడతాయేమో మనము చూస్తుంటేనే జుగుప్సగా ఉంటుంది కదా. కానీ పాపము ఏమి కానీ చేయవు మనిషిని. కనీసం మొక్కలు నాటుతాం కదా, మొక్కలు వేర్లు తినడం కానీ అసలు మొక్కకు ఎటువంటి హాని చేయవు వానపాములు. మీకు తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియదేమో అనేది ఇంత క్లారిటీగా చెప్తాను. చూడండి, నేను అసలు చేత్తో తీసేది నాకు అలవాటే, కానీ ఇంత పెద్ద వానపాముని చేత్తో పట్టుకోవాలంటే ఏదో ఇదిగా ఉంది. ఇంకా కొద్దిసేపు అలా ఉంచిన అనమాట. ఇంకా తీస్తున్నాను, చేతిలోకి వచ్చేసింది. ఇంకా సో ఇంకా భయం అయితే పోయింది. ఇంత పెద్ద వానపాములు పట్టుకోవడం నాకు కొత్త ఏం కాదు. ఇంటర్మీడియట్లో డిసెక్షన్లో ఇంతకంటే పెద్ద వానపాములను పట్టుకొని డిసెక్షన్ చేసిన అనుభవం అయితే ఉంది. కానీ ఇప్పుడు పట్టుకోవాలంటే ఏదో ఇదిగా ఉంది, కానీ మొత్తానికైతే ప్రయత్నించినాను అనమాట చేత్తో పట్టుకొని. దీంట్లో ఎక్కువ మొత్తంలో వానపాములు ఉన్నాయి. అన్నీ ఒక చోట దేనికి ఆల్రెడీ కొన్ని కుండీలలో ఉంటాయి లోపల. నేనేం చేస్తున్నానంటే వీటిల్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్క మొక్కలో వేసేస్తున్నాను అనమాట. అంటే లోపల కూడా వెళ్ళేసి ఆ మట్టిని సాఫ్ట్ చేస్తుంది అనేసి. అసలు వానపాములు వీటికి మరణం అనేదే ఉండదన్నమాట. ఇప్పుడు వానపామును పట్టుకొని పైకి లాగుతున్నాను చూడండి, టైట్గా లోపలికి వెళ్ళడంతో అది సగానికి తెగింది, కానీ అది చనిపోదు. దాన్ని తీసుకెళ్ళి ఒక చోట మనం పెట్టేసినామంటే అది మళ్ళా ఒక కొత్త వానపాముగా, అంటే దానికి ఆ గాయం మాన్పుకొని అది మళ్ళా పెరుగుతుంది, వానపాము పెరుగుతుంది. ఇది మీకు తెలుసో తెలీదో, కానీ అది ఎన్ని ఖండితాలు చేసినప్పటికీ కూడా ఆ వానపాము అనేది చావదు. మళ్ళీ అది అట్లనే మాన్పుకొని అది అట్లనే పెరుగుతుంది. సో ఈ విధంగా ఒక్కొక్క వానపామును తీసుకెళ్ళి ఒక్కొక్క బకెట్లో ఒక మొక్కలో వేస్తున్నా అనమాట. అసలు వానపాము చేసే పని ఏంటి? అసలు వానపాముకి ఎటువంటి ఆహారము మనము సపరేట్గా ప్రత్యేకంగా పెట్టాల్సిన పని లేదు. అది మొక్కను తినదు, ఆకులు తినవు, వేర్లు తినవు. అసలు అది తినేదేంటి తెలుసా? మట్టి. ఎరువు లేకపోయినా ఏం లేకపోయినా సరే మట్టి తిని మట్టిని అరగదీసుకొని మట్టిని విసర్జిస్తుంది అనమాట. అంటే ఎంతటి గట్టి మట్టినైనా కానీ తినేసి అది లోపల అరగదీసుకొని మెత్తగా ఉండేటువంటి మట్టిని విసర్జిస్తుంది. దానివల్ల రైతులకి ఏంటి లాభము? దున్నే పని లేకుండా కుల్లగిస్తూ ఉంటుందన్నమాట ఈ వానపాములు అనేటి. కానీ నేటి కాలంలో పెస్టిసైడ్స్ ఇలా వాడడం వల్ల వానపాముల కొరత అదే అనేది భూమిలో ఏర్పడింది. అది ఒక నష్టమే అని చెప్పుకోవచ్చు. సో ఈ వీటిలో నేను మందారం కొమ్మలైతే నాటడానికే ఈ ప్రయత్నం అయితే చేసి మధ్యలో మీకు చూపిస్తున్నాను. ఒక చేత్తోనే చేసుకోవడం వల్ల ఈ విధంగా మొక్కలు నాటే చూపించలేకపోయినాను. Thank you for watching.